కాకినాడ జిల్లా Eleswaram మండలం మర్రివీడు మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యా కమిటీ చైర్మన్ సిరిపురపు ఉమా నాగేశ్వరి జాతీయ జెండా ఎగురవేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేపట్టిన ఆటల పోటీలలో గెలిచిన విద్యార్థులకు కూటమి నాయకులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్స్ పంచి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుజ్జిరాజు, మాజీ సర్పంచ్ ఓలపల్లి శ్రీకాంత్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నీలి సత్యనారాయణ, నీలి చిన్న, గంపల రాజు, పెంటకోట నోకబాబు, కొప్పిశెట్టి సూరిబాబు, సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ 78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి మర్రివీడు గ్రామ ప్రజలకి, అలాగే ప్రజలు ప్రతి మర్రివీడు పంచాయతీలో ఉన్న ప్రతి నాయకులకు, అదేవిధంగా మమ్మల్ని ఆహ్వానించిన ఉపాధ్యాయులకు, అలాగే మర్రివీడు ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. మీకు స్కూల్
ఉండవలసిన భవిష్యత్తు ఏంటంటే ఈ మర్రివీడికి సొంతంగా దాతలు ఇచ్చి ఏ కార్యక్రమం అయినా సొంతంగా చేయవలసిన చేసే విధానానికి ముందుకొచ్చి సహకరిస్తారు ఇక్కడ పెద్దలు. దానికి మాకెంతో సంతోషకరం. భవిష్యత్తులో పిల్లలు తీర్చిదిద్దవలసిందంతా ఇక్కడ విద్యార్థులదే కాబట్టి విద్యార్థులకి మరి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభ, ఈ దినోత్సవ కార్యక్రమం జయప్రదం చేసినందుకు చాలా సంతోషకరమైన విషయం. సెలవు తీసుకుంటున్నాం.